వేములవాడ పట్టణాన్ని మరింత అభివృద్ధిలో తీసుకుపోయే విధంగా పనిచేస్తామని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తెలిపారు. వీటీడీఏ నిధులు 30 లక్షలతో రాజరాజేశ్వర స్వామి దేవాలయం సమీపంలో అంబేద్కర్ చౌరస్తా నూతనంగా తీర్చిదిద్దే పనులకు వేములవాడలోని మురుగునీరు రాజన్నాలయ గుడి చెరువులో కలవకుండా వేములవాడ మున్సిపల్ నిధులు 3 కోట్లతో నిర్మాణానికి ప్రభుత్వ whip Vemulawada MLA Adi Srinivas, collector Sandeep Kumar Jha, municipal chairperson Ramatheerthapu మాధవితో కలిసి భూమి పూజ చేశారు. అనంతరం వీటీడీఏ నిధులు 2 కోట్లతో వేములవాడ ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో ఎకరం విస్తీర్ణంలో పార్కు, ఈ సందర్భంగా పార్కులో ఏర్పాటు చేసిన ఫౌంటైన్ ను నిర్మించగా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడారు. రాజన్న ఆలయ సమీపంలో ఉన్న అంబేద్కర్ కూడలి వద్ద ఏర్పాటు చేసిన ఒక ఫౌంటైన్ ఏర్పాటు చేసి ఆహ్లాదకరమైన వాతావరణం ఉండేలా ఒక మినీ పార్క్ లాగా ఏర్పాటు చేస్తామని వివరించారు. గుడి చెరువులో కలుస్తున్న మురుగునీరు పట్టణ అవతలి వైపు నుంచి తీసుకుపోవడానికి 3 కోట్లతో నేడు భూమి పూజ చేసుకోవడం జరిగిందని పేర్కొన్నారు. మొదటి ప్రాధాన్యతలో ఆలయ విస్తరణ చేపడతామని, ఇటీవలి రాజన్న ఆలయానికి 50 కోట్ల నిధులు కేటాయించామన్నారు. రాజన్న ఆలయ అభివృద్ధిపై సంబంధిత అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించాం. వీలైనంత త్వరలో పనులు ప్రారంభిస్తామని ప్రకటించారు. ఈ సందర్భంగా పార్కులో ఏర్పాటు చేసిన ఆట బొమ్మలు, పరికరాలు ప్రభుత్వ విప్ కలెక్టర్ అందరితో కలిసి పరిశీలించారు. పార్కు ఆవరణలో ఆధునిక టెక్నాలజీతో టాయిలెట్స్ పురుషులు, మహిళల కోసం ఏర్పాటు చేయాలని, స్నాక్స్ కోసం స్టాల్స్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వ విప్ సూచించారు. పట్టణంలో చిన్నారులకు మార్నింగ్, ఈవినింగ్ వాక్ కు ఎంతో ఉపయోగపడుతుందన్నారు. ఈ కార్యక్రమాల్లో Vemulawada RDO Rajeshwar, municipal vice chairman Bingi Mahesh, public health EE Sampathrao, commissioner Anvesh, VTDA secretary Ansari, tahsildar urban Mahesh Kumar, MPDO Rajiv Malhotra, స్థానిక ప్రజా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఫలనైవేద్యం నివేదయామి. యా ఫలనేర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః
అన్న సైడ్కు ఉండే సినానా, సైడ్కు ఉండే సినానా.
శభిర్యజత్రాः స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనుభిः గౌరీ వల్లభా జలజాక్షో పూజితా చంద్రశేఖర విలసిత నీలాకంఠ వేదాగోచార అలరంగాహార ఆనందముగాను.
ముట్టమ్మని చెప్పు కదా.
జయ దేవ జయ దేవ జయ రాజేశ్వర జయ కరుణాసాగర జయ గంగాధర జయ దేవ జయ దేవ.
మరి ఒక 5 నిమిషాలు మైక్ పట్టుకున్నాం, చెప్పు ఇది చూపెట్టుకుంటా.
నిత్యం శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు సతతం శ్రీ.
వార్డు పరిధిలో గల ఎంపీడీఓ ఆఫీస్లో ఈరోజు మున్సిపల్ పార్కును మన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే గారు అయినటువంటి మన ఆదిశీనన్న గారిచే ప్రారంభం చేసుకోవడం చాలా సంతోషకరం. వీటీడీఏ ద్వారా వచ్చిన నిధులతోటి ఈ పార్కును 2 కోట్లతోటి ప్రారంభించుకోవడం జరిగింది. అత్యంత తొందర టైంలో పనులు మొదలుపెట్టి పూర్తి చేసుకొని ఇవాళ ప్రారంభమైన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
వద్ద సుందరీకరణ కోసానికి పిలవగానే మన కలెక్టర్ గారు, మన ఎమ్మెల్యే శాసనసభ్యులు ఆశీర్ణ గారు, మన చైర్మన్ గారు, మన కౌన్సిలర్లు అందరూ పిలవగానే వచ్చినందుకు వారందరికీ ధన్యవాదాలు. ఈరోజు మన అంబేద్కర్ సుందరీకరణకు భూమి పూజ చేయడం జరిగింది. అదేవిధంగా మన మున్సిపల్ పైప్ లైన్ 3 కోట్లతో సహకరించినందుకు మన ఎమ్మెల్యే గారికి సుధా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలా మన సస్యశ్యామలం అయితే వేములవాడ మున్సిపల్ పైప్ మన మోరీ పైప్ లైన్ వేసిన ద్వారా, అదేవిధంగా ఇది మన ఎంపీడీఓ ఆఫీస్లో మన ఈ పార్కు సుందరీక పార్కు సుధా ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. అదే పార్కులో చిన్న పిల్లలు కానీ అందరు పెద్దలు కానీ మన నియోజకవర్గ వేములవాడ ప్రజలందరూ సాయంత్రం వచ్చి విశ్రాంతి తీసుకొని బాగా పార్కుని సందర్శించడానికి వారికి టికెట్ సుధా ఒక 5 రూపాయలే నిర్ణయించడం జరిగింది. మన ఎమ్మెల్యే గారు, మన కలెక్టర్ గారు అందరూ ఇది ఈరోజు మన కౌన్సిలర్ అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
మరి గత ప్రభుత్వ హయాంలోనే మరి అప్పుడున్నటువంటి పాలకవర్గం మరి అప్పుడున్నటువంటి ప్రభుత్వానికి మరి అక్కడ అప్పుడున్నటువంటి అధికారులు, ప్రజాప్రతినిధులు, గౌరవ శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు చెన్నమనేని రమేష్ బాబు గారు, అదేవిధంగా అప్పుడున్నటువంటి గౌరవ జిల్లా కలెక్టరు అనురాగ్ జయంతి గారు దృష్టికి మా పాలకవర్గం మరి వేములవాడ పట్టణంలో ఎక్కడ కూడా ఒక లేఅవుట్ ప్లేస్ లేదు, ఎక్కడ ఒక 4-5 గుంటలు కావచ్చు, ఎక్కడ ఒక లేఅవుట్ ప్లేస్ లేదు, ఒక ప్రభుత్వ భూమి దాదాపు ఉంటే ఇక్కడ చాలా బాగుంటుంది ఇక్కడ పిల్లలకి, ఇక్కడ ప్రజలకి అని చాలాసార్లు అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి విన్నవించుకోవడం జరిగింది. మరి వెంట వెంటనే ఇక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ ఆఫీస్ పక్కన ఒక ఎకరం స్థలాన్ని ఇక్కడ ఉండే ప్రజలకు, ఇక్కడ నుంచి పిల్లలకు ఒక ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించే విధంగా VTDF fund నుంచి దాదాపు 2 కోట్లను కేటాయించుకొని మరి ఈరోజు ఎకరం ప్లేస్లో కూడా ఈ పార్కును మనం ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది.
మున్సిపల్ నిధులతో పాటు VEMULAWADA టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీకి సంబంధించిన నిధులతోటి ఈరోజు కొన్ని కార్యక్రమాలకు భూమి పూజ చేసుకోవడం, కొన్ని కార్యక్రమాలు పూర్తయిన దానికి ప్రారంభోత్సవం చేసుకోవడం. ఈ కార్యక్రమంలో స్థానిక మున్సిపల్ చైర్మన్ మాధవ్ గారు, గౌరవ జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, మున్సిపల్ వైస్ చైర్మన్ గారు, మున్సిపల్ సంబంధించినటువంటి గౌరవ కౌన్సిలర్లు, కమిషనర్ గారు, మున్సిపల్ శాఖకు సంబంధించినటువంటి వివిధ హోదాలు ఉన్నటువంటి సిబ్బంది, మండల పరిషత్ అభివృద్ధి అధికారి, వేములవాడ పట్టణ ప్రముఖులు, మాజీ కౌన్సిలర్లు, మాజీ సర్పంచులు, ఉద్యోగులు, పాత్రిక మిత్రులు అందరి సమక్షంలో ఈరోజు వేములవాడ పట్టణంలో అటు అంబేద్కర్ గారి కూడలి ఏదైతే ఉందో దాన్ని అభివృద్ధి చేయాలని చెప్పిన ఒక లక్ష్యంతో ఒక ఫౌంటైన్ ఏర్పాటు చేస్తూ సుందరీకరణ ద్వారా రాజన్న ఆలయానికి సమీపంలో ఉన్నటువంటి అక్కడ మినీ పార్కులాగా అభివృద్ధి చేసి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని పెంపొందించాలని చెప్పని, అదేవిధంగా అంబేద్కర్ గారిని కూడా మనం గౌరవించుకునే విధంగా కూడల్ని చేయాలని చెప్పి, అభివృద్ధి చేయాలని చెప్పని అక్కడ ఉన్నటువంటి మిత్రులు చెప్పినటువంటి సందర్భంలో ఒక చక్కటి కార్యక్రమానికి ఈరోజు రూపం దాల్చి దానికి శంకుస్థాపన చేయడం జరిగింది. రెండోది, ప్రధానంగా ఇంతకుముందు చైర్మన్ గారు చెప్పినట్టు గతంలో నిధులుండి ఏదైతే కార్యక్రమాలు అమలు చేయాలనుకున్నో వాటికి మధ్యలో ఎన్నికలకు రావడం, ప్రభుత్వం మారడం, ప్రజల ఆలోచనకు అనుగుణంగా పనిచేయాలని చెప్పండి. గుడి చెరువులో కలుస్తున్నటువంటి మురుగు నీటిని పక్కదారి మళ్లించి పట్టణం అవతల వైపు తీసుకుపోవడానికి కోసం సుమారు 3 కోట్లతో టెండర్ పూర్తి కాబట్టి నేడు భూమి పూజ చేసుకోవడం జరిగింది. అది కూడా సరిపోని సందర్భంలో పైనున్నటువంటి చెక్కపల్లి రోడ్డు పైనున్నటువంటి మూలవాగు ఏదైతే మల్లా నుంచి వస్తుందో ఆ భాగాన్ని కూడా మళ్ళీ ప్రత్యేకంగా ఉన్న నిధులు సరిపోతే మరిన్ని నిధులైన వెచ్చించి మూలవాగు నుంచి ఏదైతే వచ్చే ఫీడర్ ఛానల్లో ఎట్టి పరిస్థితుల్లో మురుగునీరు కరవకుండా పైపు లైన్ ద్వారానే డ్రైనేజ్ వాటర్ను పట్టణం బయటకు పంపించే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పని ఆలోచన చేయడం జరిగింది. మొదటి దశ ఈరోజు గుడి చెరువులోకి చెక్కపల్లి రోడ్డు ప్రాంతం నుంచి పోకుండా చేసేటువంటి కార్యక్రమం సుమారు 17 ప్రాంతాల్లో పిల్ల కాలువల ద్వారా చెరువులోకి వచ్చేటువంటి మురుగునీటిని ఈరోజు డ్రైవర్ట్ చేయడానికి కోసం 3 కోట్ల నిధులకు ఈరోజు మనం భూమి పూజ చేసుకోవడం జరిగింది. మిగతాది కూడా అంచెల వారీగా మూలవాగులో కలుస్తున్న మురుగునీరు కూడా చేరకుండా పట్టణం అవతల తీసుకుపోవడం కోసం సుమారు 2,94 లక్షలతో అంచనా వేయడం జరిగింది. అది కూడా వీలైనంత తొందరలో మంజూరు కాబట్టి అక్కడ కూడా కార్యక్రమం నిర్వహించుకొని పైన ఇప్పుడు ఏదైతే మల్లార్ రోడ్ నుంచి వచ్చేటువంటిది కూడా తప్పనిసరిగా మూడో దశలో మొత్తానికి పట్టణంలో ఉన్నటువంటి మురుగునీరు పట్టణం అవతలకు వెళ్లే విధంగా చెరువు కలుషితం కాకుండా చూడాలని చెప్పినటువంటి లక్ష్యంలో భాగంగా నిర్ణయం తీసుకోవడం జరిగిందన్నమాట ఈ సందర్భంగా చెప్తూ, తర్వాత ప్రధానంగా 2 కోట్లతో ఈరోజు ఇక్కడ ఏదైతే పార్కు నిర్మాణం జరిగిందో ఈరోజు నా చేతుల మీదుగా ప్రారంభం చేయడం, ఇది పట్టణంలో ఉన్నటువంటి చిన్నారులకు కానీ లేదంటే వీకెండ్లో వ్యాపారాలలో లేకపోతే ఉద్యోగాలలో పూర్తిగా నిమగ్నమై ఉల్లాసంగా సేదతీరడానికి ఉపయోగపడే విధంగా ఉన్న పార్క్ కూడా నిర్మాణం చేసుకొని ఇక్కడ మనం ఈరోజు ప్రారంభం చేసుకోవడం జరిగింది.